రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కాడి కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికి దూడలైతే ఈ విధంగా ఉన్నాయి మనకు. మీవేనా కాడివి? ఏనా పళ్ళు ఉన్నాయనా?
నాలుగు
రెండు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయి. ఏం చెప్పిండ rate?
రెండు అరవై.
Two lakh sixty thousand friends. మరి రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు. సేద్యపు కోడలేనా? భరోసా బాగున్నాయా?
సేద్యమే, భరోసా బాగుండదు.
సేద్యాన్ని గ్యారంటీ అంటారు. మీరు రైతులేనా వ్యాపారమా?
లేదు, రైతులే.
రైతులే. అది ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే కలగట్ల నుంచి.
కలగట్ల వాసస్సులు, ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా రైతులు వస్తే ఇంటి దగ్గరకు వస్తే భరోసా చూపించే అవకాశం ఉందా?
చూపిస్తామన్నా, వస్తే ఏమని కానీ
ఇంటికాడికి వస్తే గలం కానీ టైర్ బయట కానీ ఏమైనా వేసుకొచ్చి చూసాం. రైట్, నెంబర్ వస్తుందా?
వస్తుంది నెంబర్ అమ్మంటున్నారు,
బేరం మాట్లాడుతున్నారు, ఇదేనా బేరం?
మాట్లాడుతున్నారు.
కానీ కానీ పెట్టుకో పెట్టుకో. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, లొకేషన్ వచ్చేసి కలగట్ల వాసస్సులు అట, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతం కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రెండు కూడా నాలుగు పళ్ళ వరుస కదా?
నలభై.
నాలుగు పళ్ళ. నెంబర్ అయితే మన నోటి లేదట, మనం అయితే ఏం చేయలేము. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
ఏముంది, బాగుండరా?
బాగున్నా బాగున్నా. ఎదురుకొచ్చిండ్రా?